లక్ష్మి ఈ పసుపు కొమ్మలు అందులో వేయవమ్మా లక్ష్మి ఒక్క మెతుకు కూడా వదలకుండా తినాలి

పర్వాలేదు బాబు మరీ మొహమాట పడు నేను నీ వాళ్ళమే అనుకో అనుకో నాకే ఇంకో కూతురు ఉంటే వాడి చేసి మన వాడి చేసి ఇదిగో మంచి నీళ్ళు రాదు నీకు కావాల్సిన వాళ్ళు ఎవరో తలుచుకు చెప్తున్నావు ఏ లేదే అక్క నువ్వెవరినైనా ప్రేమించావా అక్క అన్నయ్య ఫ్రెండ్స్ అందరిలో బాబీ బాగుంటాడు కదూ ఎవరెలా ఉంటే నీకెందుకు పడుకో అన్నయ్య ఫ్రెండ్స్ అందరిలో బాబీ బాగుంటాడు కదూ బాబీ మంచి ఛాన్స్ కొట్టేస్తున్నారా అరేమో అచ్చుడు అవకాశం వెతుక్కుంటూ ఎదురొస్తుంది ధైర్యంగా నేను చెప్పరాలో చూస్తున్నా రే. కాపీ పని ఉందావర ఏంటి రా అదే మీ ఊర్లో సూర్యుడు ఎటువంటి అంకుల్ అది ఇక్కడ తీసుకొచ్చారు తూర్పున చెప్పాను కదా తూర్పని పడినరా అన్నా మరి నేను లేచేసరికి పడగొట్టున్నాడు పందిలాగా సాయంత్రం వరకు పడుకుంటే వాళ్ళ కాకపోతే తూర్పున ఉంటాడా గొడవ ఆపండి మరి నే వస్తా ఆ వెళ్ళండి ఈ పాటికి మాట్లాడుకుంటారు ఎవరు ఓహో సరే నీ డౌట్ తీరిపోయింది కదా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు ఇక నువ్వు బొడుకుని నిద్రపో ఈ పాటికి ఒక కాఫీ ఏరా

ఇప్పుడు చెప్పలేదనుకో తర్వాత నువ్వే బాధపడతావు వీడు చెప్పి నిజమే పోనీ పని డైరెక్ట్ గా చెప్పడం కుదరకపోతే ఓ లెటర్ రాసి ఇచ్చేయ్ అదన్నా చేయరా

పెళ్ళంటే చీరల ఎగ్జిబిషన్ అంటారు మనకున్న చీరలని చూపించుకోవడానికి ఇదే మంచి అవకాశం బాబు ఆ చీరలు అందుకోబీ నువాళ్ళ భయపడతామండి రేపు వస్తుంద్రా వేసేనా త్వరగా వెళ్ళిపోతుంద్రా వేసేరా వేసేయరా రబం లెటర్ అమ్మకి భరంటే వాళ్ళ ఫాదర్ చేజ్ పెట్టాడు. వాడు పెట్టింది లెటర్ కాదురా మన ప్రాణాలు. ఎంత తొందరగా మాయమైతే అంత బెటరు. చెస్ ఎందుకు టెన్షన్ పడతారు? నేనున్నాగా మీకు ఏం భయం లేదు. బీ బ్రేవ్. నో ఫియర్. ఐ హియర్. హ్ సర్ ఆ లెటర్ తో నాకు ఏ సంబంధం లేదు సర్. సర్ నన్ను వదిలేయ్ సర్. నాకు ఏం తెలుసు సర్. ఒకవేళ ఆయన వస్తే ఎలా బిహేవ్ చేయాలో చేసి చూపిచాయని మాట. తెలిసిందిదా? ఇంకొకసారి చేయాలా? నువ్వు నువ్వేనా లేక ఎందుకు వచ్చిందిరా డౌట్ వాళ్ళ నాన్న అసలే రాక్షసుడు అంట కదరా లెటర్ చదివిన నేనేం చేయలేదా సరే సరేలే లాగే చదువుకో ఊరుకుంట్రా అసలు లెటర్ లో ఏముందో తెలుసా అవునరా బాబీ నువ్వు ఓన్లీ వైట్ పేపర్ ఇస్తే ఆ అమ్మాయికి లవ్ ఎలా తెలుస్తుంది లవ్ ఇంత లేదురా ఏ అమ్మాయి మన మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఒకవేళ ఇంట్రెస్ట్ తో తీసుకుంటే అనుకో ఆ ఇంట్రెస్టే ఏమో అనుకున్నాను ఎంత ఎదిగిపోయావురా ఈ రోజు నుంచి మన ఆంధ్రా మొత్తం నిన్నే ఫాలో అవుతుంది రామా నలభై మూడు సార్లు ప్రేమించి నలభై ఐదు సార్లు ఫెయిల్ అయినా నాకే ఐడియా రాలేదు నువ్వు చాలా గ్రేట్ రా ఏంట్రా నలభై మూడుకి నలభై ఐదు సార్లు ఫెయిల్ అయ్యేవా ఇద్దరి రెండు సార్లు లేదు